సంక్రాంతి సెలవుల్లో పిల్లలందరూ వచ్చారు కదండి. సెలవులకి అందరం కలిసి చల్లపల్లి రాజా గారి కోటకు కూడా వెళ్ళామండి. అక్కడ ఉన్న ఆ సింహద్వారం కాడ ఆ కోట దగ్గరికి వెళ్ళేటప్పుడు ఆ సింహాలు అటు ఇటు కూడా ఉన్నవండి. అసలు ఎందుకేనో కానీ ఎప్పుడు వెళ్ళినా కూడా ఈ చల్లపల్లి కోటకు వెళ్ళినప్పుడల్లా ఏదో గుర్తుకొస్తున్నట్లు, ఏదో పోగొట్టుకున్నట్లుగా అనిపిస్తూ ఉంటుందండి నాకైతే. ఈ కోటకి 3.5 శతాబ్దాల చరిత్ర ఉందంటండి. మేము చల్లపల్లి ఎప్పుడు వెళ్ళినా కూడా కోటలోకి వెళ్లకుండా రామండి, అంత ఇష్టం అన్నమాట. 20 ఎకరాల్లో ఈ కోట నిర్మించారంటండి. ఇక ముందుకు వెళ్దామండి. ఇక్కడ అరటి చెట్లతో సహా ఉన్నవండి. ఇక్కడ ముందు కోటకు ముందు భాగంలో కోనేరులాగా ఉంది చూడండి. అక్కడ ఒక చెట్టు కూడా ఉంది ఆ మధ్యలో. ఇది ఇక్కడ ఏనుగుని కట్టేసేవాళ్ళు అంటండి. ఆ చెట్టుకి 100 ఏళ్ల చరిత్ర ఉందంటండి. ఇదేనండి చల్లపల్లి కోట. ఇదిగోనండి పై భాగంలో ఇట్లా చెక్కతో ఫిట్టింగ్ చేస్తుందో చూడండి. ఇది దర్బార్ హాల్ అంటండి. ఒకప్పుడు ఇది అద్దాలతో ఉండేదంటండి. సైక్లోన్ వచ్చినప్పుడు ఆ అద్దాలు పగిలిపోయినాయి అంటండి. ఇక్కడ చెక్క శిల్పులు ఉండేవారంటండి. పూర్వీకులు వాళ్ళని పెంచి పోషించారంట. అయితే ఇక్కడ కొన్ని చెక్కతో పోతపోసిన విగ్రహాలు ఉన్నాయండి. అవి కూడా మనం ఇక్కడ చూడొచ్చండి. 300 ఏళ్ల చరిత్ర ఉందంటండి. విగ్రహాలకి చెక్కు చెదరకుండా ఉన్నాయండి. ఇదిగోనండి ఇక్కడ దూరంగా అక్కడ కొన్ని సామాన్లు కూడా ఉన్నాయండి. ఎక్కడ చూసినా ఈ కోటకి నెట్ట కనిపిస్తుందండి. పావురాలు వెళ్ళిపోయి పాడు చేస్తున్నాయి అంటండి. అందుకే ఇలా నెట్ట వేశారనమాట. మనం ముందుకు వెళ్తుంటే సింహాలు, పులులు విగ్రహాలు కనిపిస్తున్నాయి కదండి. ఈ కోటలో సింహాలు, పులులు కూడా ఉండేవంటండి. కోట లోపలికి వెళ్దామండి. ఇదిగో లోపల మా వారు ఉన్నారండి. అవన్నీ తిరిగి చూస్తున్నారనమాట. నేను లోపలికి వెళ్తున్నా, ఆయన బయటకు వస్తున్నారు. ఇక్కడైతే చాలా నీట్గా ఉంచారండి. ఇక్కడ ఒక గంట కూడా ఉందండి. సమయం తెలియటానికి పూర్వకాలంలో గంటకు ఒకసారి మోగిచ్చేవాళ్ళు అంటండి. ఆ ఆచారాన్ని ఇప్పటి వరకు కూడా కొనసాగిస్తూనే ఉన్నారండి. రాజులు ఉపయోగించిన సోఫా సెట్లు అవన్నీ కూడా ఇక్కడ ఒక పక్కన పెట్టారండి. చెక్క సామాన్లు కూడా ఒక పక్కన ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా మనం లోపలికి వెళ్ళి చూడొచ్చండి. కానీ ఇక్కడ ఇవన్నీ కట్టేశారని నేనైతే లోపలికి వెళ్ళట్లేదు. ఈ కోట అంతా కూడా గానగ సున్నంతో కట్టారంటండి. అందుకే ఇంత చల్లగా ఉంది. చూసారండి, పూర్వకాలం కట్టడలైనా కూడా ఎంత గట్టిగా స్ట్రాంగ్గా ఉన్నాయో. ఈ కోటను చూస్తేనే అలనాడు కట్టిన భవనాలు ఎంత గట్టిగా ఉన్నాయో తెలుస్తున్నాయండి.
చూసారండి, ఈ శిల్పాలు అయితే భలేగా ఉన్నాయండి. చుట్టూ కూడా అండి ఇది చెక్క ఫిట్టింగ్తో చక్కటి కలర్ వేశారండి. గోల్డ్ కలర్ వేసి చక్కటి డిజైన్ అండి, చాలా అందంగా ఉంది. ఆ పై గదులన్నీ కూడా రాజుగారు వచ్చినప్పుడు ఉంటారంటండి. ఇప్పుడైతే అలౌడ్ లేదమ్మా అని చెప్పారు. మేము ఊరికే కిందుండి అవన్నీ కూడా చూస్తున్నాం అన్నమాట. ఇదిగోనండి, ఇవన్నీ కూడా అసలు ఎంత బాగున్నాయంటే చాలా బాగున్నాయండి. ఇక్కడ మా పాప మా కోడలు కూర్చున్నారు. ఆ చరిత్ర గురించి ఇక్కడ ఉన్న గుమస్తా గారు అన్నీ వివరిస్తున్నారండి. ఇక్కడ రాజుగారు వచ్చినప్పుడల్లా ఇక్కడ పూజ చేస్తారంటండి. ఇక్కడ విశిష్టత ఏంటంటే ఇక్కడ ఏదో దేవుకి పూజ చేస్తారంటండి. అందుకే అది పవిత్రమైన స్థలంగా అక్కడ పూజిస్తున్నారండి. ఇక్కడ ప్రతి రాజుగారి యొక్క విగ్రహం ఉందండి. మొదటి రాజు దగ్గర నుంచి ఇప్పుడు పాలించే రాజు వరకు కూడా ఫోటోలు కూడా ఉన్నాయండి. ఇక్కడ పక్కనే వంశవృక్ష పటం కూడా ఉందండి. మొదటి రాజు దగ్గర నుంచి చివరి ఇప్పుడు పరిపాలనలో ఉన్న రాజు వరకు కూడా ఇక్కడ రాసి ఉందన్నమాట. ఈ కోట 1860లో చల్లపల్లి సంస్థానాన్ని పాలించిన యార్లగడ్డ వంశీయులు నిర్మించారంటండి. 20 మంది జమీందారీలు పరిపాలించారంటండి. వారి వారసుల్లో ఒకరైన అంకినీడు ప్రసాద్ గారు 1967లో మా మచిలీపట్నం నుంచి ఎంపీగా ఎన్నికయ్యారంటండి. వారి వారసులు తమిళనాడులోని కోయంబత్తూరులో ఉంటారంటండి. జనవరిలో మాత్రం తప్పనిసరిగా కోటకు వస్తారంటండి. అక్కడున్న గుమస్తా గారు తెలియపరుస్తున్నారండి. ఇదిగోండి, ఇక్కడ కనిపిస్తున్న ఈ ఆయుధాలన్నీ అప్పటి రాజులు వాడినవేనంటండి. ఇక్కడ పెట్టారండి. ఇవన్నీ కూడా మనం ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ కత్తులతో సహా అవన్నీ కూడా గోడకి పెట్టారన్నమాట. ఇక్కడ రాజుల యొక్క పటాలు పెట్టారండి ఈ పై భాగంలో. ఇక్కడ లైటింగ్ కానీ అన్నీ అసలు చాలా అందంగా ఉన్నాయండి. ఆంధ్ర రాష్ట్రంలో కరెంట్ లేని సమయంలో కూడా డీసీ కరెంట్ అని జనరేటర్తో తయారు చేయబడిన కరెంటుని ఈ ప్యాలెస్ మొత్తానికి అందించేవారంటండి. ఇక్కడ తగిలిచ్చిన కత్తులు కొద్దిగా తుప్పు పట్టినట్టుగా కనిపిస్తున్నాయండి. అయినా సరే అవి చక్కగా మనం అందరం చూడటానికి అక్కడికి వెళ్ళినప్పుడు అవన్నీ కూడా అందుబాటులో పెట్టారనమాట. చూసి మనం ఆనాడు రాజులు ఏమేమి ఉపయోగించారో చూసి ఆనందించవచ్చండి. ఇక్కడ కొన్ని కుండలు ఉన్నాయండి. ఈ కుండలు ఏంటి అని అడిగితే ఇవన్నీ మట్టి కుండలేనంటండి. అసలు నాకే ఆశ్చర్యం వేసింది అనమాట. మట్టితో తయారు చేసినవేనమ్మా అని చెప్పారు. ఇక్కడ ఈ కుండలన్నిటిలో కూడా పచ్చళ్ళు పట్టేవాళ్ళు అంటండి. చూసారా ఎంత పెద్ద పెద్ద బాణలోనండి అసలు. రాణిగారు మాత్రం వచ్చిన వారందరికీ భోజనాలు పెట్టి పంపించేవారంటండి. అంత మంచిదంట ఆమె. అసలమ్మ ఎవ్వరు వచ్చినా కూడా చెయ్యి కడగందే వెళ్ళటానికి వీల్లేదు. అంత బాగా వంటలు చేసి చక్కగా భోజనం పెట్టి పంపించేవారమ్మ, అంత మంచివారు అని చెప్పారండి.
కోట బయటికి వచ్చిన తర్వాత రైట్ సైడ్లో వంటశాల కూడా ఉందండి. అది కూడా ఒకసారి వెళ్ళి చూసి రండి అమ్మా అన్నారు. వెళ్తున్నాం అన్నమాట ఇప్పుడు. ఇవన్నీ కూడా ఇక్కడ చెట్లు చక్కగా చూడండి ఎలా ఉన్నాయి. 2 అంతస్తులు ఉందన్నమాట ఇక్కడ. ఇక్కడ పూర్వకాలం కార్లు కూడా ఉన్నాయండి. ఇవి కూడా మనం చూడొచ్చు. వీటిని కూడా చక్కగా షెడ్లో పెట్టి చక్కగా ఉంచారు. ఇక్కడ పూల చెట్లు అయితే భలే మంచి స్మెల్ వస్తున్నాయండి. పూలు బాగా పూసినాయి అనమాట. ఇక్కడ రేకుల షెడ్లో కూడా కార్లు ఉన్నాయండి. రాజులు వాడిన కార్లు అనుకుంటా అవన్నీ కూడా. ఇక్కడ ఇదంతా కూడా పూల మొక్కలతో నింపేశారనమాట. గోడ చూడండి ఎంత హైట్. ఇక్కడ చూడండి 4 రకాలుగా ఉందన్నమాట కోట. ఇదిగో 4 పలకలు, 4 రకాల గురుజులతో 4 రకాలుగా కనిపిస్తుంది. చాలా అందంగా ఉందండి. వంటశాల లోపలికి వెళ్దామండి. ఆమె పనమ్మాయి వచ్చి తలుపు తీసింది అనమాట. చూస్తా అంటున్నారు కదమ్మా, లోపలికి రండి అంది. వెళ్తున్నాం అన్నమాట. ఇక్కడ చక్కగా ఒక గట్టులాగా ఉందండి. ఇక చూడండి ఎంత బాగుంది ఇక్కడ. పూర్వకాలం ఇళ్ళన్నిటికీ కూడా చెక్క ఫిట్టింగ్ ఎంతో స్ట్రాంగ్గా ఉంటాయండి. తలుపులన్నీ కూడా పెద్ద పెద్ద గుమ్మాలతో ఉంటాయి అన్నమాట. ఈ తలుపులు కూడా ఎంతో స్ట్రాంగ్గా ఉన్నాయండి. ఇదిగోనండి ఇలా లోపలికి వచ్చిన తర్వాత ఈ దొడ్డంతా ఇలా ఉంది. ఇక్కడ మల్లి మొక్కలు అవన్నీ తీగలు, కూరగాయ మొక్కలు కూడా పాకిచ్చారనమాట. ఇదిగోనండి ఇటు చూస్తే ఇవన్నీ కూడా ఇదిగో ఎంత బాగుందోనండి. ఆ వైభోగం అదంతా చూస్తుంటే అండి చాలా బాగుంది. ఇదిగోనండి ఇక్కడైతే ఇక్కడ చిక్కుడు చెట్టు పాకిచ్చారనమాట. ఇగో పందిర్లు కూడా చూసారా, ఇలా స్తంభాలు కట్టి పందిర్లు కూడా అలనాడే ఎలా వేశారో చూడండి, ఎంత చక్కగా వేశారో. ఎక్కువగా ఇక్కడ ద్రాక్ష తోటలు ఉండేవంటండి. చుట్టూ కూడా అండి కోట ఉందండి. పావురాలు అవన్నీ వెళ్తున్నాయని వలలు వేసేసారనమాట. ఇక్కడైతే కొన్ని రూములు తాళాలు వేసి ఉన్నాయండి. అవన్నీ కూడా రాజుగారు వచ్చినప్పుడు మాత్రమే తీస్తారంటండి. ఇప్పుడైతే తీయమని చెప్పారు. ఆ లోపల వంట సామాన్లు ఉన్నాయమ్మా అని చెప్పారండి. ఇక్కడ కూడా అండి ఇదిగోనండి గోడలు చూడండి ఎంత హైట్లో ఉన్నాయి. లోపలికి ఇంకో గది కూడా ఉందండి. నేను కెమెరా లోపలికి పెట్టి చూపిస్తున్నాను. వాటన్నిటికి తాళాలు వేసారండి. ఎంత సెక్యూరిటీగా ఉందో చూడండి. సాయంత్రకాల సమయంలో రాణిగారు వచ్చి ఇక్కడ కూర్చునేవారంటండి. ఇక్కడ పూర్వకాలం పాత్రలు కూడా ఉన్నాయండి. కొన్ని ఇక్కడ పెట్టారన్నమాట. ఇగోనండి ఇక్కడ కొన్ని పాత్రలు కూడా ఉన్నాయి. ఇదంతా కొన్ని పాడైపోతుంటే చాలా వరకు వర్క్ చేసుకుంటూ వస్తున్నారండి. నీట్గా చేస్తున్నారనమాట. ఇదిగో ఇక్కడ ఒక నుయ్యి ఉందండి. ఈ నూతిలో నీళ్ళు కూడా వాడుకుంటారనుకుంటా. ఇక్కడ ఒక బకెట్ కూడా పెట్టారండి. ఈ బావిలో నీళ్లు వాడుతారంటండి. దీని ద్వారా పంపు కూడా పెట్టుకున్నారు. ఇక్కడ ఈ బావి మీద ఏ ఆకులు పడకుండా రేకు వేశారండి. ఇక్కడ ఇదిగో మా పాప కూడా నడుచుకుంటూ చూస్తాకు వస్తుందండి.
ఇదిగో ఇలా ఉందన్నమాట కోట అంతా కూడా. ఇవన్నీ చూస్తుంటే ఆ రోజులు ఎంత బాగున్నాయో అనిపిస్తుంది అనమాట. మళ్ళీ ఆ రోజులు వస్తే బాగుండు అన్నట్టు అనిపించింది నాకైతే. ఇదిగోండి ఇక్కడ ఉన్నదంతా కూడా చూపించాను. చల్లపల్లి వెళ్ళినప్పుడు మాత్రం ఈ కోటను సందర్శించకుండా వెళ్ళొద్దండి. నా మట్టుకు నాకైతే చాలా ఇష్టం ఇలాంటి కోటలకు వెళ్ళాలంటే. ఈ పై నుంచి రాణిగారు చూస్తూ ఉండేవాళ్ళు అంటండి. కింద పనిచేసేవారు కానీ ఇవన్నీ కూడా అబ్జర్వేషన్ చేసేవాళ్ళు అంటండి. ఇదిగో ఇది నేను వెనక నుంచి ఈ కోటను కూడా మీకు వీడియో తీసి చూపిస్తున్నాను. ఇక్కడ ఉన్న పెద్ద పెద్ద వృక్షాలన్నీ కూడా చాలా భలేగా ఉన్నాయండి. ఇక్కడ పూర్వకాలం అంబాసిడర్ కారు ఒకటి ఉందండి, మరొక కారు కూడా ఉంది. ఈ కారుని ఎంత భద్రంగా షెడ్లో పెట్టి ఉంచారో చూడండి. మా చంటోడైతే ఇక్కడ ఈ పులులు సింహాలు బొమ్మలు కూడా చూపిస్తున్నాడండి. ఇక్కడ దగ్గరగా చూపిస్తున్నానండి. ఇక్కడ పల్లకీలు కూడా ఉన్నాయండి, మీనాలు కూడా ఉన్నాయి. చెక్కతో తయారు చేసినవన్నీ ఇక్కడ పెట్టారనమాట. ఇక్కడైతే ఇత్తడి, రాగి, కంచు సామాన్లన్నీ ఇక్కడ పెట్టారనమాట. నేను లోపలికి వెళ్ళటానికి ధైర్యం చాలలేదండి. ఇక్కడ అన్ని చెట్లు ఉన్నాయి. ఆ చెట్లలో ఏమన్నా పాములు ఉంటాయేమోనని భయం వేసి ముందుకు వెళ్ళలేదన్నమాట. ఇక్కడ నుంచి వీడియో తీస్తున్నాను. ఈ పెంకుటింట్లో అంటండి వడ్లు అంటండి. వడ్లు ఎక్కువగా రాసులు నిల్వ చేయటానికి ఆ పెంకుటిళ్ళన్నీ వాడేవాళ్ళమ్మ అని చెప్పాడండి అక్కడ గుమస్తా గారు. ఇక్కడైతే చాలా బాగుంది. ఇక్కడ మామిడి చెట్లు కూడా ఉన్నాయన్నమాట. నాకు తెలిసినవి చెప్పానండి. మీరు కూడా చల్లపల్లి వచ్చినప్పుడు ఈ కోటను సందర్శించండి.